పదునేడవసర్గము. బ్రహ్మయొక్క ప్రేరణ ప్రభావమున దేవతలంశలతో భల్లుక వానరవీరులు జన్మించుట. ఉత్రత్వం తు గతే విష్ణో రాజ్ఞస్తస్య మహాత్మనః ఉవాచ దేవతాః సర్వాః స్వయంభూర్భగవానిదం. మహాత్ముడైన దశరథ మహారాజునకు పుత్రుడుగా అవతరించుటకు శ్రీ మహావిష్ణువు సంకల్పించిన పిమ్మట భవిష్యత్ పరిణామములను ఎగింగిన బ్రహ్మదేవుడు దేవతలందరితో ఇట్లు నుడివెను. సత్యసంధస్య వీరస్య సర్వేషాం నో హితైషిణః విష్ణోః సహాయాన్ బలినః సృజధ్వం కామరూపిణః. ఓ దేవతలారా, సత్యసంధుడు మహావీరుడు మన అందరికిని హితాభిలాషియు ఆయన విష్ణువునకు కామరూపులును బలశాలురును ఆయన సహాయకులను సృజింపుడు. మాయావిదశ్చ శూరాంశ్చ వాయువేగసమాన్ జవే నయజ్ఞాన్ బుద్ధిసంపన్నాన్ విష్ణుతుల్యపరాక్రమాన్ అసంహార్యానుపాయజ్ఞాన్ దివ్యసంహననాన్వితాన్ సర్వాస్త్రగుణసంపన్నాన్ అమూత ప్రాసనానివ అప్సరస్సు చ ముఖ్యాసు గంధర్వీణం తనుషు చ యక్షపన్నగకన్యాసు వృక్షవిద్యాధరీషు చ కిన్నరీణం చ గాత్రేషు వానరీణం తనుషు చ సృజధ్వం హరరూపేణ పుత్రాంస్తుల్య పరాక్రమాన్. అద్భుతమైన శక్తిగలవారును మహావీరులును వాయువువలె మిక్కిలి వేగముగలవారును యుక్తిశాలురును ప్రజ్ఞాశాలురును పరాక్రమమున విష్ణువుతో సమానులును అవధిలును సామదాన భేదదండోపాయములను ఎయిగినవారును సింహపరాక్రమముగలవారును సమస్తమైన అస్త్రశస్త్రములను ప్రయోగించుటలో నిపుణులును అమృతపానము చేసిన వారివలే మరణము లేనివారును మీవలె పరాక్రమవంతులను అగు పుత్రులను అప్సరసలు ముఖ్య గంధర్వ స్త్రీలు యక్షవనితలు నాగకన్యలు వృక్ష విద్యాధరయువతులు కిన్నర మహిళలు వానర స్త్రీలు మున్నగు వార్యందు వానర రూపములతో సృజింపుడు. పూర్వమేవ మయా సృష్టో జాంబవాన్ వృక్షపుంగవః జృంభమానస్య సహసా మమ వక్త్రాదజాయత తే తథోక్తా భగవతా తత్రపతిశ్రుత్య శాసనం జనయమాసురేవంతే పుత్రాన్ వానరరూపిణః ఋషయశ్చ మహాత్మానః సిద్ధవిద్యాధరోరగా చారణాశ్చ సుతాన్ వీరాన్ ససృజుహ వనచారణః. పూర్వమే జాంబవంతుడను వృక్షరాజును నేను సృష్టించియుంటిని. నేను ఒకపరి ఆవులించినప్పుడు అతడు నా నోటి నుండి వెలువడెను. బ్రహ్మదేవుడు ఇట్లు పలుకగా ఆయన ఆజ్ఞ మేరకు దేవతలు వానరరూపములతో పుత్రులను బడసిరి. మహాత్ములైన ఋషులు సిద్ధులు విద్యాధరులు నాగులు చారణులు వానర భల్లుక వీరులను పుత్రులనుగా పొందిరి. వానరేంద్రం మహేంద్రాభం ఇంద్రో వాలినమూర్జితం సుగ్రీవం జనయామాస తపనః తపతాం వరః.
ఇంద్రుడు మహేంద్రపర్వతమువలే మిక్కిలి దృఢమైన బలమైన దేహముగలవాడును వానశ్రేష్ఠుడును అయిన వాలికి జన్మనిచ్చెను. తపింపజేవారిలో శ్రేష్ఠుడైన సూర్యుడు సుగ్రీవుని జన్మకు కారణమయ్యెను. బృహస్పతి స్త్వజనయత్తారం నామ మహాహరిం సర్వవానరముఖ్యానాం బుద్ధిమంతం అనుత్తమం. వానరులందరిలో ముఖ్యుడును ప్రజ్ఞాశాలియు మిక్కిలి ఉత్తముడును అయిన తారుడు అను కపివరుడు బృహస్పతి వలన కలిగెను. ధనదస్య సుతః శ్రీమాన్ వానరో గంధమాదనః విశ్వకర్మా త్వజన్యత్ నళం నామ మహాహరిం. పావకస్య సుతః శ్రీమాన్ నీలోగ్ని సదృశప్రభః తేజసా యశసా వీర్యాత్ అత్యరిచత వానరాన్. శ్రీమంతుడైన గంధమాదనుడు అను వానరుడు కుబేరుని వలన కలిగెను. విశ్వకర్మ వలన నలుడు అను వానర్తోముడు జన్మించెను. అతడు సర్వకార్యములను నిర్వహించుటలో దక్షుడు. ఉత్తమ లక్షణములుగల నీలుడు అను వానరుడు అగ్నిదేవుని వలన కలిగెను. అతడు అగ్నివలె భాసిల్లువాడు. వానరులందరిలోనూ మిక్కిలి తేజస్వి, కీర్తి ప్రతిష్టలుగలవాడు, పరాక్రమశాలి. రూపద్రవిణ సంపన్నో అశ్వినో రూపసమ్మతౌ మైందం చద్వివిధం చేవ జనయామాసతుః స్వయం. వరుణో జనయమాస సుషేణం వానరర్షభం శరభం జనయామాస పర్జన్యస్తు మహాబలం. ప్రశస్తమైన రూపములుగల మైందుడు, ద్వివిదుడు అను వానరులు సౌందర్య సంపన్నులైన అశ్వినీదేవతల మానసపుత్రులు. వరుణుడు సుషేణుడను వానరునకును, పర్జన్యుడు వర్షాధి దేవత మహాబలశాలియైన శరభునకును జన్మలనిచ్చిరి. మారుత శాత్మజః శ్రీమాన్ హనుమాన్ నామ వీర్యవాన్ వజ్రసంహననోపేతో వైనతేయసమో జవే. సర్వవానరముఖ్యేషు బుద్ధిమాన్ బలవానపి. సర్వశుభలక్షణ సంపన్నుడును వానర ప్రముఖుడును అయిన హనుమంతుడు వాయుదేవుని కుమారుడు. అతడు వజ్రము వలె అభేద్యమైన శరీరము గలవాడు, గరుత్మంతుని వలె వేగగమనుడు. వానర ప్రముఖులలో గొప్ప ప్రజ్ఞాశాలి, మిక్కిలి బలవంతుడు. తే సృష్టా బహుసాహస్రా దశగ్రీవవధే రతాః అప్రమేయ బలావీరా విక్రాంతాః కామరూపిణః మేరుమందర సంకాసా వపుష్మంతో మహాబలాః వృక్షవానర గోపుచ్ఛా క్షిప్రమేవాభిజగ్నిరే. ఈ విధముగా వేలకొలది వానరులు భల్లూక, ఎలుగుబంటి జాతివారు, గోపుచ్ఛ, కొండముచ్చు జాతివారు వివిధ దేవతల సంతానమై జన్మించిరి. వారు రావణ సంహారమునందు ఆసక్తి గలవారు, సాటిలేని బలపరాక్రమములు గలవారు, మహావీరులు, కామరూపులు, మేరుమందర పార్వతములవలె దృఢమైన విశాల శరీరములు గలవారు. యస్య దేవస్య యద్రూపం వేషో యశ్చ పరాక్రమః అజాయత సమస్తేన తస్య తస్య సుతః పృథక్. ఈ వానరాది ప్రముఖులందరూ తమకు జన్మలనిచ్చిన దేవతల యొక్క విలక్షణమైన రూపములను, వేషములను, పరాక్రమములను కలిగియుండిరి.
గోలాంగులీషు చోత్పన్నాః కేచిత్ సమ్మత విక్రమాః. వృక్షేషు చ తథా జాతా వానరాః కిన్నరీషు చ. గోపుచ్ఛ కొండముచ్చు జాతియందును భల్లుక ఎలుగుబంటి జాతియందును కిన్నెర జాతియందును జన్మించిన వానరాది ప్రముఖులు ప్రసిద్ధ పరాక్రమశాలురు. దేవా మహర్షి గంధర్వాః తార్క్ష్య యక్షా యశస్వినః. నాగాః కింపురుషాశ్చైవ సిద్ధ విద్యాధరోరగా. బహవో జనయామాసుః హృష్టాస్తత్ర సహస్రశః. వానరాన్ సుమహాకాయాన్ సర్వాన్ వై వనచారిణః. అప్సరస్సు చ ముఖ్యాసు తథా విద్యాధరీషు చ. నాగకన్యాసు చ తథా గంధర్వీణాం తనుషు చ. వాసిగాంచిన దేవతలు, మహర్షులు, గంధర్వులు, గరుడ జాతివారు, యక్షులు, ఐరావతాది గజజాతివారు, వాస్కి ప్రభృతి సర్పజాతివారు, కింపురుషులు, సిద్ధులు, విద్యాధరులు రామావతారమునకు మిక్కిలి సంబరపడినవారే. ఆ సమయమున ప్రసిద్ధమైన అప్సరసలయందును, విద్యాధర స్త్రీలయందును, నాగకన్యలయందును, అట్లే గంధర్వకాంతలయందును వేలకొలది వానరులను సృజించిరి. వారందరును మహాకాయులు, వనసంచారులు, వన్యఫలములను కందమూలములను భుజించువారు. కామరూపబలోపేత యథాకామం విచారిణః. సింహశార్దూల సదృశ దర్పేణ చ బలేన చ. శిలాప్రహరణాః సర్వే సర్వే పాదపయోధినః. నఖదంష్ట్రాయుధా సర్వే సర్వే సర్వాస్త్రకోవిదా. విచాలయేయః శైలేంద్రాన్ భేదేయః స్థిరాన్ ద్రుమాన్. క్షోభయేశ్చ వేగేన సముద్రం సరితాం పతిం. దారయేయః క్షితిం పద్భ్యాం ఆప్లవేర్మహార్ణవం. నభః స్థలం విశేశ్చ గృహ్లీరపి తోయదాన్. గృహ్లీరపి మాతంగాన్ మత్తాన్ ప్రవ్రజతో వనే. నర్ధమానాశ్చ నాదేన పాతయేర్విహంగమాన్. ఈ వానరవీరులను తాము కోరుకొనిన రూపములను బలములను పొందగలవారు, స్వేచ్ఛగా ఎచ్చటికైనను సంచరింపగలవారు, సింహశార్దులములవలే గంభీరులు, బలసంపన్నులు. వారు శత్రువులపై కొండరాళ్లను విసిరివేయగలరు, మహావృక్షములను పెకలించి ప్రయోగింపగలరు. వారికి గోళ్లు కోవలు ఆయుధములు. దైవాంశ సంభూతులగుట వలన వారు వివిధాస్త్రములను ప్రయోగించుటలోనూ ఎదుర్కొనుటలోనూ దక్షులు. మహాపర్వతములను సైతము చలింపజేయగలరు. స్థిరమైన పెనువృక్షములను కూడా పెకలించి వేయగలరు. నదులకు భర్తయైన సముద్రుని సైతము తమ బలముచే కల్లోలపరచగలరు. పాదఘట్టనలతో భూమండలమును బ్రద్దలుగా వింపగలరు. మహాసముద్రములను కూడా లంఘింపగలరు. ఆకాశమునకు ఎగురగలరు. మేఘములను పట్టగలరు. వనమునందు వేగముగా సాగిపోవుచున్న మదపుటేనుగులను గూడ పట్టుకొనగలరు. ఆకాశమున విహరించుచున్న పక్షులను సైతము తమ గర్జనలతో పడగొట్టగలరు.
ఈదృశానాం ప్రసూతాని హరీణాం కామరూపిణాం శతం శతసహస్రాణి యూథపానాం మహాత్మనా. కామరూపులను మహాత్ములను సేనానాయకులను అయిన ఇట్టివానరుల సంఖ్య కోట్లకు చేరెను. తే ప్రధానేషు యూథేషు హరీణాం హరియూథపాః బభూర్యుథప్శ్రేష్ఠా వీరాంశ్చాజనయన్ హరీన్. ఆ వానరులలో ప్రముఖులైన వారు వానర ప్రధాన సేనలకు నాయకశ్రేష్ఠులైరి. వారును వానరవీరులను సూచించిరి. అన్యే వృక్షవతః ప్రస్థాన్ ఉపతస్థ్నః సహస్రశః అన్యే నానావిధాన్ శైలాన్ భేజిరే కాననాని చ. వేల కొలది వానరులు కొంతమంది వృక్షవంతము అను పర్వతము యొక్క సానువులయందు నివసింపసాగిరి. మడి కొంతమంది నానావిధములగు కొండలను అడవులను ఆశ్రయించిరి. సూర్యపుత్రం చ సుగ్రీవం శక్రపుత్రం చ వాలినం భ్రాతరా ఉపతస్థుస్తే సర్వ ఏవ హరీశ్వరాః. నళం నీలం హనుమంతం అన్యాంశ్చ హరియూతపాన్ తే తార్క్ష్యబలసంపన్నా సర్వే యుద్ధ విశారదాః విచరంతో హృదయం దర్పాత్ సింహ వ్యాఘ్రమహోరగా. సూర్యునింశతో బుట్టిన సుగ్రీవుడు, ఇంద్రునింశతో జన్మించిన వాలి అను ఇరువురును సోదరులు, వృక్షరజుని కుమారులు. వానర వీరులందరునూ ఈ ఇరువురు సోదరులను, నలుని, నీలుని, హనుమంతుని మరియు ఇతర వానర ప్రముఖులను ఆశ్రయించియుండిరి. వారందరును గరుత్మంతునితో సమానమైన బలముగలవారు, యుద్ధ విశారదులు. వారు వనములలో సంచరించుచూ తమ బలపరాక్రమములచే సింహములను, పెద్ద పులులను, మహాసర్పములను సైతము పీడింపగల సమర్థులు. తాంశ్చ సర్వాన్ మహాబాహుః వాలి విపుల విక్రమః జుగోప భుజవీర్యేణ వృక్షగోపుచ్చవానరాన్ తైరియం పృథివీ సూరేః సపర్వతవనార్ణవ కీర్ణా వివిధ సంస్థానైః నానావ్యంజనలక్షణై తైర్మేఘబృందాచలకూటకల్పై మహాబలైః వానరయూతపాలైః బభూవ భూర్భీమశరీరరూపైః సమావృత రామసహాయహేతోః. దృఢమైన బాహువులు గలవాడును అమిత పరాక్రమశాలియు అయిన వాలి ఆ భల్లూకములకును కొండముచ్చులకును వానరులకును ప్రభువై తన భుజబలము చేత వారిని పాలించుచుండెను. వివిధములైన ఆకారములతోనున్న శరీరములు గలవారును పలువిధములైన లక్షణములు గలవారును అయిన ఆ వానరవీరులు పర్వతములతో, అడవులతో, సముద్రములతో గూడిన భూమండలమందంతటను వ్యాపించి యుండిరి. మేఘ సమూహములవలెను పర్వత శిఖరములవలెను మిక్కిలి ఉన్నతులైన వారును మిగుల బలశాలురును భయంకరములైన రూపములు శరీరములు గలవారును అయిన ఆ వానరసేనానాయకులు శ్రీరామునకు సహాయపడుటకై ఈ భూమండలమునందు అంతటను నిండియుండిరి. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే సప్తదశ సర్గః. వాల్మీకిమహర్షివిరచితమై ఆదికావ్యమైన శ్రీ మద్రామాయణమునందలి బాలకాండమునందు 17వ సర్గము సమాప్తము.